కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో ఆర్ఆర్ లేబర్ కాలనీలో ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు భవిష్యత్తు గురించి పదో తరగతి అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఆదోని నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారధి మాట్లాడుతూ ప్రభుత్వం అందిస్తున్న అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని, భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు ఎదగాలని ఆదోని శాసనసభ్యుడు డాక్టర్ పార్థసారధి పేర్కొన్నారు. గురువారం ఆదోని పట్టణం ఆర్ఆర్ లేబర్ కాలనీ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, బ్యాగు, షూస్, యూనిఫామ్ అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారధి ప్రభుత్వం అందిస్తున్న అన్ని అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలని, భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని, విద్యార్థి దశలోనే భవిష్యత్తు ప్రణాళికను సిద్ధం చేసుకోవాలని, ఉన్నత చదువును చదువుకొని లక్ష్యాన్ని సాధించాలని కోరారు. అలాగే తల్లిదండ్రులు నేర్పిన గురువులకు బాగా చదివి మంచి భవిష్యత్తును ఏర్పరచుకోవాలని, అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని అవకాశాలను విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని, ప్రభుత్వం అన్ని విధాలుగా విద్యార్థులకు సహాయ సహకారాలు అందిస్తుందని, విద్యార్థి భవిష్యత్తు కోసం ఎప్పుడూ ఒక అడుగు ముందు ఉంటాయని తెలిపారు. అనంతరం పదవ తరగతిలో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు షీల్డ్ బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు మరియు జనసేన పార్టీ ఆదోని పట్టణ ఇన్ఛార్జ్ ఎన్ మల్లప్ప, కార్యకర్తలు, విద్యార్థులు, ఉపాధ్యాయులు, ఎంఈఓ, ప్రధాన ఉపాధ్యాయులు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
ఆయన ఏమవుతారు? ఈ రాష్ట్రంలో ఏ హోదాలో ఉన్నారు ఆయన? ఉప ముఖ్యమంత్రి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ కలిసి మీకు ఈరోజు స్కూల్ బ్యాగులు పంపించారు, బుక్కులు పంపించినారు, ఇంకోటి ఇంకోటి పంపించారన్న విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇవన్నీ ఎందుకు పంపిస్తా ఉన్నారు అంటే, ఇవన్నీ కూడా మీరు బాగా చదువుకుంటారని, మీరు మంచి మార్కులు తీసుకొని వస్తారనే ఉద్దేశంతో ఇవన్నీ చేస్తా ఉన్నారు. ఇక అన్నింటికంటే ముఖ్యమైన అంశం మీకున్నటువంటి, ఎందుకంటే మధ్యాహ్నం మీరు ఇంటికి పోనవసరం లేకుండా మధ్యాహ్న భోజన పథకం కూడా ఇక్కడ ఉంది. మధ్యాహ్నం భోజనం పెడుతున్నారా మీకు? దాంట్లో నాణ్యత కూడా ఉండేలాగా, నిన్న మొన్నటి దాకా మీ సరైన భోజనం పెట్టట్లేదు. ఆ ఆ గోడ మీద రాసున్నారు, సోమవారం ఏం భోజనం పెట్టాలా, మంగళవారం కర్రీ ఏం ఉండాలి, బుధవారం ఏమి చెక్కులు ఉండాలా, అన్ని గోడ మీద రాస్తుంది. అది గోడ మీద మాత్రమే ఉంది, నిజంగా ఉందో లేదో కూడా నేను ఏదో ఒక సర్ప్రైజ్ గా వచ్చి చెక్ చేసుకుంటానని మీకు అందరికీ చెప్తా ఉన్నాను. మీ అందరికీ మంచి భోజనం మధ్యాహ్నం పెట్టి ఏర్పాట్లు బ్రహ్మాండంగా అవసరమైతే.
అడుగు పెట్టిన తర్వాత ఒక దేవాలయంలోకి మనం వెళ్ళినప్పుడు ఎలా సాధారణమైన భక్తులుగా వెళతామో, పాఠశాలలోకి అడుగుపెట్టిన తర్వాత ఎవరే కానీ రాజకీయ నాయకులుగా అడుగు పెట్టకూడదు. పాఠశాలలోకి అడుగు పెట్టిన తర్వాత అయితే అతను పాఠశాల యొక్క శ్రేయోభిలాష అయి ఉండాలి, లేదా పాఠశాల యొక్క విద్యార్థుల తల్లిదండ్రులు అయి ఉండాలి, లేదా విద్యను బోధించేటువంటి ఉపాధ్యాయులు అయి ఉండాలి, దానికి సంబంధించినటువంటి అధికారులు అయి ఉండాలి. అంతేకాని మేము ఈ పార్టీ మేము ఆ పార్టీ అనేటువంటి విషయాన్ని దయచేసి ఎవరు కూడా పాఠశాలలో మాట్లాడకూడదు. ఈ విషయాన్ని మీ అందరి సభాముఖంగా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను.